ఇప్పుడే అందిన వార్త, స్టార్ డైరెక్టర్ కన్నుమూత, దీంతో తీవ్ర దుఃఖంలో కుటుంభం. ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ దర్శకుడు ఏఎస్ రవికుమార్ చౌదరి కన్నుమూశారు. నిన్న రాత్రి సమయంలో తన నివాసంలో గుండెపోటుతో రవికుమార్ తుదిశ్వాస విడిచారు. అయితే రవికుమార్ హఠాత్ మరణంతో టాలీవుడ్లో విషాద ఛాయలు అలముకున్నాయి. పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. గోపీచంద్ హీరోగా నటించినటువంటి యజ్ఞం సినిమాతో రవికుమార్ సినీ ఇండస్ట్రీకి అయితే దర్శకుడిగా పరిచయం అయ్యారు. అయితే ఆ తర్వాత బాలకృష్ణతో వీరభద్ర సినిమా, సాయిధరమ్ తేజ్తో పిల్లా నువ్వులేని జీవితం సినిమా తీసి ఇండస్ట్రీలో గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నితిన్తో ఆటాడిస్తా అనే సినిమా చేశారు. రవికుమార్ చౌదరి చివరగా దర్శకత్వం వహించిన సినిమా తిరగబడరా స్వామి. అప్పటి నుంచి రవికుమార్ సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. అయితే గత కొంతకాలంగా ఫ్యామిలీ గొడవలతో ఒత్తిడిలో ఉన్నారని, కొంత మద్యానికి కూడా బానిసైనట్లుగా తెలుస్తోంది. రవికుమార్ మృతికి తెలుగు సినీ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. అయితే రవికుమార్ మృతి పట్ల తెలుగు దర్శకుల సంఘం సంతాపం ప్రకటించింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.